ఈ కృష్ణాష్టమికి హడావిడి లేకుండా కృష్ణునికి ఎంతో ప్రీతికరమైన అటుకుల ప్రసాదాన్ని ఇలాగ చేయండి. చాలా ఈజీగా చాలా తక్కువ టైంతో మనం ఈ ప్రసాదాన్ని అయితే తయారు చేయొచ్చు. ఫస్ట్ ఇక్కడ బౌల్లోకి నేను ఒక 1 కప్ ఆఫ్ అటుకులు తీసుకుంటున్నా. వీటిని మంచిగా 2-3 టైమ్స్ కడిగేసి పిండకుండా, అంటే కొద్దిగా అలా వాటర్ ఉండేటట్లు అలాగే ప్లేట్ మూసిపెట్టి ఒక 10 మినిట్స్ పెట్టామంటే అటుకులు అనేవి మెత్తబడిపోతాయి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక చిన్న యాపిల్, 2 బనానాస్ తీసుకుంటున్నా, చిన్న చిన్నవి. మీరు పెద్దది ఏదైనా పండింది ఉంటే తీసుకోండి. దీనికి పండిన బనానా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఈ అటుకుల్లోకి ఒక హాఫ్ కప్పు బెల్లం వేస్తున్నాను. దానిలోకి యాపిల్ ముక్కలు, చిన్నగా తరుక్కున్న అరటిపండు ఇవి వేసేసి దీంట్లోకి కొద్దిగా తురిమిన కొబ్బరి వేసుకుంటున్నాను. కొబ్బరి అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇంకా దీనిలోకి కొద్దిగా హనీ వేసేసుకుంటున్నా. ఇవన్నిటిని వేసేసుకొని ఒక స్పూన్ పెట్టి మంచిగా కలిపేసుకొని ఇంకా శ్రీకృష్ణుడికి సమర్పించుకోవడమే. చాలా ఈజీ రెసిపీ అండి. చంటి కృష్ణుడికైతే చాలా ఇష్టమైన ప్రసాదం కూడా అటుకులతో. అటుకుల ప్రసాదం అంటే కృష్ణుడికి చాలా ప్రీతికరమైనది. అండ్ ఫైనల్గా కొన్ని డ్రై నట్స్ వేసుకున్నారంటే ఇంకా రెసిపీ రెడీ అయిపోతుంది. Please subscribe to my channel.